Hi friends, welcome back to Lalithasree Collections. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి ఇది గ్యాప్ బార్డర్ వచ్చిందండి శారీ. మంచి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసి పిస్తా కలర్ శారీ అయితే వచ్చింది. ప్రైస్ వచ్చేసి only four fifty, all over India free shipping. ఇంకొక శారీ వచ్చేసి పింక్ కలర్ శారీ. శారీ ఓవరాల్గా సింగిల్ కలరే, బార్డర్ అయితే ఇట్లా మీడియం సైజులో వచ్చింది. టోటల్గా ఇట్లా జరీ బూటీస్ అయితే వచ్చినాయి శారీకి. మంచి డిజైన్ అవుతుంది sari. Only four fifty free shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, వాట్సాప్ చేయండి. శారీ ఓపెన్ వీడియో కూడా పెడతాను. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ ప్రైస్ వచ్చేసి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి, pink colour, violet colour, same డిజైన్లో. మంచి green colour. Only four fifty అండి ప్రైస్ వచ్చేసి. ఇవి అన్నీ సేమ్ ఫ్యాబ్రిక్స్ అయితే కాదు, డిఫరెంట్గా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ అన్నీ దేనికి అవే. ఎల్లో కలర్ శారీ, ఇట్లా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఇందులో ఇంకొకటి మంచి మెరూన్ కలర్ కూడా ఉంది, మెరూన్ కలర్. ఇంకొక శారీ వచ్చేసి మంచి లావెండర్ కలర్ అండి. చాలా బాగుంది శారీ. మంచి జరీ లైన్స్ వచ్చినాయి. ఈ లైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి, చూస్తున్నారు కదా. Only four fifty free shipping. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. నేను శారీ ఓపెన్ వీడియో కావాలన్నా కూడా మీకు సెండ్ చేస్తాను. Please like, subscribe.